రాజశేఖర్ రెడ్డి గారు గంగవరం గంగవరం రాజశేఖర్ రెడ్డి గారు ఆ రోజుల్లోనే ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆ పోర్టు ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేటట్టు రూపకల్పన చేస్తే జగనన్న గారు జగనన్న గారు డెబ్బై వేల కోట్లు విలువై చేసే ఆ గంగవరం పోర్టుని కేవలం ఆరు వేల ఐదు వందల కోట్లు వాల్యూషన్ చేసి ప్రభుత్వం ఓటా కేవలం ఆరు వందల కోట్లకు పది శాతం అమ్మేశాడు ఇక గంగవరం పోటు ముప్పై ఏళ్ళ తర్వాత కాదు కదా ఇక ఎప్పటికీ శాశ్వతంగా అసలు ప్రభుత్వం చేతుల్లోకి రానే రాదు అదే రాజశేఖర రెడ్డి గారు ఉండుంటే ఆ ముప్పై ఏళ్లలో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది ఇంకో పదహైదు సంవత్సరాలకైనా గంగవరం పోటు మళ్ళీ ప్రభుత్వం చేతుల్లోకి వచ్చేది కానీ ఇప్పుడు ఆశలు లేనే లేవు ఏమంటున్నారు మొన్న సజ్జల గారు అంటారు ఆరు వందల కోట్లు మేము కోట్లు తీసుకున్నాము గంగవరం పోర్ట్లు అమ్మేసి ఆరు వందల కోట్లని మిగతా పోర్ట్లను డెవలప్ చేయడానికి వాడాము అని ఎంత నిస్సిగ్గుగా చెప్తున్నారే అయ్యా సజ్జల గారు మీకు ఆరు వందల కోట్లే వచ్చిందా మీకు ఆరు వందల కోట్లు మాత్రమే ఉందా మీకు ఈ ఆరు వందల కోట్లు లేకపోతే ఆ పోర్ట్లు పోర్ట్లు కనీసం డెవలప్ చేసే సోర్సులే మీకు లేవా మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు ఎందుకు చేశారు సార్ అని అడుగుతున్నాం ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసారు ఏమి ప్రభుత్వం కనీసం ఆ ఎనిమిది లక్షల కోట్లతో మీరు రాజధానికి ఏం చేశారు మీరు మెట్రోకి ఏం చేశారు యాభై ఐదు వేల కోట్లు పెడితే పోలవరం కూడా పూర్తయ్యేది మరి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసి ఏదీ చేయకుండా గంగవరం పోర్టులు ఆరు వందల కోట్లు వస్తేనట ఆరు వందల కోట్లతో మిగతా పోర్ట్లను డెవలప్ చేశారట అర్థం పర్థం ఉందా మీరు చెప్తున్న మాటలకి రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు పరిపాలన ఎవరు చేస్తున్నారో చూస్తున్నారు ఎలా చేస్తున్నారో చూస్తున్నారు అందుకే చెప్తున్నా మీ అందరూ కాంగ్రెస్ కార్యకర్త ఇది ఎలక్షన్ల టైం ఈ ఎలక్షన్ల టైంలో ఒక్కొక్కరు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంగా మారాలి నేను చెప్తున్నది ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడిగా మారమని కాదు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైన్యంలా మారాలి ఎంత దగ్గరికి పోగలిగితే అంత మంది దగ్గరికి ప్రతి గడప తట్టాలి ప్రతి తలుపు తట్టాలి ఎంతమందిని వీలైతే అంతమందిని కలవాలి ఎన్ని సంఘాలను వీలైతే అన్ని సంఘాలను కలవాలి ఎంతమంది ప్రజలకు మనం చెప్పగలిగితే అంతమంది ప్రజలకు మనము చెప్పాలి ఇక్కడ కాంగ్రెస్ ప్రభు ఇక్కడ ఉన్నది వైసీపీ ప్రభుత్వం ఇక్కడ ప్రతిపక్షంలో ఉన్నది టీడీపీ ఇక్కడ అధికారంలో ఉన్న వైసీపీ అయినా ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ అయినా ఈ రెండు పార్టీలు బీజేపీకి తొత్తులుగా మారాయి బీజేపీకి బానిసలుగా మారాయి ఈ ఆంధ్ర రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వంకి ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్క ఎంపీ టికెట్ కూడా ఇవ్వలేదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అయినా కూడా ఆంధ్ర రాష్ట్రాన్ని ఏలుతున్నది బీజేపీ వశమైపోయింది కైవశం అయిపోయింది ఎందుకంటే అటు అధికార పక్షమైన ప్రతిపక్షమైనా బీజేపీకి బానిసలుగా మారారు ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బానిసలుగా చేయాలని చూస్తున్నారు రాజశేఖర్ రెడ్డి గారు బిజెపికి పూర్తి వ్యతిరేక రాజశేఖర్ రెడ్డి గారు బిజెపి కోసం ఎప్పుడు బీజేపీ అంటే రాజశేఖర్ రెడ్డి గారికి పూర్తిగా వ్యతిరేకించాడు ఎందుకంటే బీజేపీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి ఒక మతాన్ని అవమానించడం ఇంకో మతాన్ని రెచ్చగొట్టడం ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం అందుకే రాజశేఖర రెడ్డి గారు బీజేపీని పూర్తిగా వ్యతిరేకించారు కానీ ఆయన కొడుకై ఉండి కూడా ఈరోజు అన్న గారు బీజేపీ పార్టీకి బానిసగా మారారు మన రాష్ట్రాన్ని కూడా బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు ఇటు అన్న గారైనా అటు తెలుగుదేశం టీడీపీ చంద్రబాబు గారైనా అందుకే చెప్తున్నాం మళ్ళొక్కసారి బీజేపీకి వేరే ప్రజెన్స్ అవసరం లేదు మన రాష్ట్రంలో మిగతా దేశం మొత్తంలో బీజేపీ పార్టీ బీజేపీ అయి ఉండొచ్చు కానీ మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ అంటే బి అంటే బాబు జే అంటే జగన్ పి అంటే పవన్ మిగతా దేశంలో బీజేపీ వేరేమో గాని మన రాష్ట్రంలో మాత్రం బీజేపీ వీళ్లలోనే ఉంది అందుకే చెప్తున్నాం వైసీపీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే టీడీపీకి ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే జనసేనకు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్టే ఇక సంబడానికి బీజేపీకే ఓటచ్చు కదా బీజేపీ ఎమ్మెల్యేలు బీజేపీ ఎంపీలే ఉండొచ్చు కదా వీళ్ళకి ఎంపీలేలు ఎమ్మెల్యేలు ఎంపీలు ఇవ్వడం ఎందుకు వీళ్ళంతా మళ్ళీ వాళ్ళకు బానిసలు కావడం ఎందుకు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం కాకపోతే ఇది ఏమిటి అని అడుగుతున్నాం ఈ రాజకీయాలు తెర వెనక పొత్తులు పెట్టుకోవడం తెల వెనక మీరు బాధిసలు అయిపోవడం ప్రజలకు మాత్రం వేరే బిల్డప్ ఇంకా రాజకీయం అని అడుగుతున్నాం చిత్తశుద్ధితో చేసే రాజకీయాలు ఒక్క కాంగ్రెస్ పార్టీ చేతన మాత్రమే అయితాయి రీజనల్ పార్టీస్ లో ఉన్న అధికారులు రీజనల్ పార్టీస్ లో ఉన్న అధిపతులు మొత్తం తయారైతారు అన్నది వాస్తవం అందుకే చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీకి కోసం మొత్తం అందరం కలిసి కట్టగా అందరం కట్టుకొని పనిచేస్త కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం కాంగ్రెస్ పార్టీ అధికారం మరుక్షణం రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకమే మనకు ప్రత్యేక హోదా మీద పెడతానని అన్నాడు చెప్దాం ప్రజల దగ్గరికి తీసుకువెళ్దాం ప్రత్యేక హోదా కావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మనకి పోలవరం ప్రాజెక్ట్ పూర్తవ్వాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి వెలుగొండ పూర్తవ్వాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి విశాఖపట్నం స్టీల్స్ మనకు మిగలాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మన యువతకు ఉద్యోగాలు రావాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి రైతులకు రుణమాఫీ కావాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి నిరుపేద జీవితం మళ్ళీ నిలబడాలన్నా తలెత్తుకుని బ్రతకాలన్నా బీజేపీకి బానుసులుగా మారకుండా ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి మరొక్కసారి మరొకసారి మీ అందరి ఈ 70 రోజులు కష్టపడి పని చేయండి ఈ 70 రోజుల్లో ఎంత చేయగలిగితే అంత బూత్ లెవెల్లో కూడా మనం శక్తి మనం స్ట్రెంత్ సంపాదించుకోవాల్సిన అవసరం ఉంది శ్రమ వంచన లేకుండా అందరం పని చేద్దాం కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొద్దాం నేను రెడీ మీరు రెడీ ఆ మీరు రెడీ ఆ జైహోర్ వైసార్ జైహోర్ రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్తిల్ యూ ఇప్పుడు